Praise the Lord, హల్లెలూయా. నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ఇక్కడ అందరికీ మంచి దాసుడా దాసురాలా అని అందరికీ రాదు. నమ్మకమైన వారి పక్షంగానే, నమ్మకంగా ఉన్న వారి పక్షంగా దేవుడు పిలుస్తున్నాడు. నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా, నువ్వు కొంచెములో నమ్మకంగా ఉంటేవి. నీకు ఇచ్చిన కొద్ది అయినా సరే నువ్వు నమ్మకంగా దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నావు. ఇతరులకు వాళ్ళకి ఎక్కువ వచ్చిందే, నాకు ఎక్కువ రాలేదే ఎక్కడ సనగటం లేదు. నీకు ఇచ్చిన దాంట్లోనే, నీకు ఉన్న దాంట్లోనే సంతృప్తి కలిగి దేవుని ఘనపరుస్తూ దేవుని స్తుతిస్తున్న ఆ మనస్సును దేవుడు చూడాలి. ఆ దేవుడు మన మనస్సును చూసిన చూసినప్పుడు నమ్మకమైన మంచి దాసుడా, కొంచెములోనే నమ్మకంగా నువ్వు ఉన్న దాంట్లో నువ్వు నమ్మకంగా ఉండు. నీకు ఇచ్చిన తలాంతులో నువ్వు నమ్మకంగా ఉండు. నీకు ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు సంతోషంగా ఉండు. లేని దాన్ని బట్టి అతిశయించబడకుండా, బాధపడకుండా, కృంగిపోకుండా ఉన్న దాంట్లోనే దేవానికి స్తోత్ర, కృతజ్ఞత, కృతజ్ఞత. అప్పుడు ఏం చేస్తారంట దేవాది దేవుడు, నేను అనేకమైన వాటిగా మీద నియమించదాను, నువ్వు ఊహించిన వాటికి నేను అధికారిగా దేవుడు నిలబెట్టబోతున్నాడు. ఇంకా అనేకమైన కార్యాలని పక్షంగా చేయాలని ఆయన ఇష్టంగా ఉన్నాడు. అవన్నీ మనకి ఇయ్యబోతున్నాడు. అందుకే కొంచెం నమ్మకంగా ఉండాలి.